మద్యం కుంభకోణంలో దర్యాప్తు ముమ్మరం, పోలీసుల అదుపులో రాజ్ కేసిరెడ్డి PA. AP మద్యం కుంభకోణం కేసు దర్యాప్తును సిట్ అధికారులు ముమ్మరం చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డితో పాటు మరో ఇద్దరిని ఇప్పటికే అరెస్ట్ చేశారు. వారంతా ప్రస్తుతం రిమాండ్లో ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా రాజ్ కేసిరెడ్డి PA Paila Dilip కుమార్ను సిట్ అధికారులు అదుపులో తీసుకున్నారు. మద్యం కుంభకోణంకి సంబంధించిన కీలక సమాచారం ఆయన వద్ద ఉందని పోలీసులు భావిస్తున్నారు. గత కొన్ని రోజులుగా పోలీసుల ఎదుట హాజరు కాకుండా తప్పించుకొని తిరుగుతున్న దిలీప్ కుమార్ గత వారం సారీ గురువారం దుబాయ్కి పారిపోయేందుకు చెన్నై ఎయిర్పోర్ట్కు చేరుకున్న దిలీప్ను అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఫోన్ లొకేషన్ ద్వారా అతడి కదలికలపై నిఘా పెట్టిన సిట్ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో ఉన్నట్టు గుర్తించి అక్కడ అదుపులో తీసుకున్నారు. ఇవాళ సాయంత్రం చెన్నై నుంచి విజయవాడకు తీసుకొచ్చే అవకాశం ఉందని తెలుపుతున్న అధికారులు. అలాగే వారం రోజుల సిఐడి కస్టడీకి రాజ్ కేసిరెడ్డి. మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రాజ్ కేసిరెడ్డిని సిఐడి కస్టడీకి అప్పగించేందుకు విజయవాడ కోర్టు అనుమతినిచ్చింది. రేపటి నుంచి వారం రోజుల పాటు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అతన్ని విచారించేందుకు అనుమతినిచ్చింది. ఈ కేసులో కీలకంగా ఉన్న రాజ్ కేసిరెడ్డిని విచారించేందుకు 10 రోజుల కస్టడీ అప్పగించాలని సిఐడి పిటిషన్ దాఖలు చేయగా వారం రోజులకు న్యాయస్థానం అనుమతినిచ్చింది.